హాయ్ అండి, welcome to my channel Jyothi Madhavi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం అనమాట. మేము ప్రస్తుతానికైతే ఇప్పుడు చెరువు దగ్గర ఉన్నాము. చేపల చేపలు వేసి ఇంటికి వెళ్దామని ఉన్నాం అనమాట. ఎండ ఎక్కింది బాగా, ఎండలో కూర్చొని ఉన్నాం. ఈ చేపలు అయితే రెడీగా పెట్టుంచాం అనమాట. చేపలు వేసుకెళ్తాకి వస్తామన్నారు, వాళ్ళ కోసం అయితే కూర్చొని ఉన్నాం.
చెప్పు చందమామ బలుగు, ఈ బొండు బలుగు, ఈ ఎవరు బొమ్మిడారు.
బొమ్మిడాయలు తక్కువే పడ్డాయి, పరిగెలు చందమామ బేడిసాలు. ఇప్పుడు ఈ నా ఈ ఐదు కేజీలు అవుతాయో నాలుగు కేజీలు అవుతాయో
చూపి చూసాను, చివరిగా చూసింది.
చూపించేది. చాలా వీడియోలు చూపించాంగా. ఒక చెల్లి అయితే అంటుంది, గుంటూరు చెల్లి, అక్క మీరు పరిగెలు చూపించినప్పుడల్లా అసలు తినాలనిపిస్తుంది, మాకైతే దొరకవు అని కామెంట్ చేస్తుంది. తెలుసా నీకు? మన ఊరు దగ్గర అన్నా కాదు, ఒక కేజీ పార్సల్ చేస్తాను గుంటూరు అంట. మనం ఏమో ఏలూరు జిల్లా మాది. ఈ పరిగెలు వాళ్ళకి వెళ్ళి దొరకవంట. నిన్న కామెంట్ పెట్టింది మొన్న. అమ్మా తీసి గంట అవుతుంది. ఈయన ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు చేపలేసి ఇంటికి వెళ్ళి ఇంట్లో పనులు చేసుకోవాలి. మరి ఆయన వస్తాడో రాడో, నువ్వు అమ్ముకొస్తావా చేపలు?
ఏడమ్మకొచ్చేది
ఊళ్ళో అయితే అందరూ అరువులు పెడుతున్నారు. అరువులు అంటే అప్పులు, అప్పులు పెట్టమంటున్నారు. పడే నాలుగు కేజీలు అప్పులు పెడితే మన చేతికి ఏమొస్తాయి? మళ్ళీ ఆ అప్పులు పెడితే నెలకు రెండు నెలలకి ఇస్తారు ఇక డబ్బులు. ఇది వంద నువ్వు యాభై రూపాయలకి చేపలు పెట్టుకొని అప్పులకి ఇవ్వాలి.
పనులు పెద్ద
అది ఈయనకి ఎత్తే రెండు వందలు వచ్చినా మూడు వందలు వచ్చినా మన చేతికి ఇచ్చేస్తాడు. మరి ఇంకా రాలేదేంటి? ఫోన్ చేసావు ఆయనకి?
వస్తున్నాడంట, కాటా మర్చిపోయాడంట, వెనక్కి వెళ్ళాడంట.
ఇప్పటికే ఎండ ఎక్కిపోయింది. పొద్దున పూట ఎండ వేస్తుంది, సాయంత్రానికి మబ్బు పట్టుకొని వస్తుంది.
రెండు వందలు మూడు వందలు పక్కన
ఎండ బాగా వేస్తుంది.
వస్తున్నప్పా.
చేపలు వేసుకెళ్తాకైతే వచ్చేసారు అన్నయ్య వాళ్ళు. చూడండి, బుట్ట పట్టుకొని రెడీగా ఉన్నారు రోడ్డు మీద. ఇప్పుడైతే మేము చేపలు తీసుకుని వెళ్తున్నాం రోడ్డుకి.
బొమ్మరాడు తెల్ల షుగరు సరిగా ఏం లేదు రైతు సాయంత్రం సాయంత్రం పొలం కాదు లోపల కానీ కొనుక్కున్నారు. చేప పదిహేను కిలో పైన ఉంటుంది బుజ్జా. పట్టుకొచ్చి ఐస్లో పెట్టే నీకు పీతలు ఇది ఇదేమో నాంత
వండారా మరి పీత కూర?
పీతలు చిన్న పీతలు అయ్యి.
అక్కడి నుంచి ఇప్పుడు రోడ్డుకి వచ్చేసాం.
కూడా దేవుకి వచ్చేసింది.
బొమ్మిడాయిలా ఇప్పుడు మనం ఈ చేపలు గ్రేడింగ్ చేయాలిగా. చెయ్యి కవర్లు తీసుకో, అన్ని దగ్గర బండి దగ్గర ఉంటే
పోయింది.
కట్టేసుకోవచ్చు బాబు. బాగాలేదులే, కవర్లు తీసుకొని గ్రేడింగ్.
చూడండి మీకు.
ఆ కవర్ ఉపయోగించలేదు.
ఇంతలా ఉన్నాయి బొమ్మడాలు
ఉన్నాయి
మీ బట్టి
బొమ్మడాలు అంటే కొరమల్లి అయితే దూకిపోయింది. మేము వెళ్ళే మేము అటు వెళ్ళేపాడు బ్రిడ్జి బ్రిడ్జి మీద మేము ఆ కొరమల్లి
నేను ఎర్రగాలంలో ఏమంటాయి పైకి వచ్చుంటే చేపలు ఎందుకు పడతాయి అన్న.
ఎరగాలి
అవి దిగి రావాలి మళ్ళీ.
సరిగా బ్రిడ్జి మొత్తం ఇదే బయట చేప
కొత్త కొత్తాలు కూడా వేసి అది కొత్తాల
వేసారా?
వేసాం కానీ అయ్యే పడ్డాయి, ఈ పడ్డాయి కొత్త వాళ్ళ దుర్లిపూడి వాళ్ళు
ఇవే ఇవే ఇవి అన్నావుగా.
లేవన్నా ఇంకా ఇంకా లేవా
ఏది
బొమ్మడాలు?
అయ్యే మా దగ్గర పదో ఏం పడితే ఆయన వేసేసుకున్నాడు.
దాంట్లో ఉన్నాయి అయ్యే వేసి అలాగే
అవి మొత్తం కలిపి అయ్యే ఉంటాయి
ఇవన్నీ ఏ ఆలయ
ఆలయ
బొమ్మడాలు ఆలయ కరెక్ట్ అరకేజీ బుజ్జా.
వాళ్ళ ఆటలో వేసేసుకున్నాడు. మాకెన్నో పడలేదులే.
ఏమన్నా వీడియో పెట్టుకున్నారా?
<laughs>
ఊడిపోయింది. ఊడిపోయింది మాకు కొంపకాడంటే పడుకుంటాము. నిజమేనమ్మా, గుర్తు ఇంటికాడ.
ఉంగరాలు దేవత దిట్టంగా పెట్టాడు ఫ్యాన్. యా దేవుడు ఉంగరం ఏంటి అది చేతికి?
నరసింహ స్వామి ఎందుకు అది మామూలుదేనమ్మా.
ఎండిదేనా?
ఇదేంటి ఏడు వేల ఐదు వందలు,
ఎంత? ఏడు వేల ఐదు వందలా?
ఏడు వేల ఐదు వందలు
ఏంటి అంత రేటు?
అది వెండిదిగమ్మా.
అర కేజీ గంటలే
ఆ రెండు రాళ్ళు రేటు ఎక్కువ. రెండు రాళ్ళు వచ్చి
అన్నావు. అర కేజీ గంట తీసి అందులో పోసి పైకి వెళ్ళాలి.
నాలుగు వేల రూపాయలు రెండు రాళ్ళు.
ఇసుక దందులు కలిపేసి వస్తావా? ఏరేసా కొంచెమేగా ఉన్నాయి.
ఇంటికి వెళ్ళి ఆ పరుగులు పరుగులు కట్టుకుని అమ్ముకోవాలి ఇంటికి వెళ్ళి. ఇందులో వచ్చిన కవర్లో లేపే ఇంట్లో పడిపోయింది.
ఇంగ్లాయలు జలాలు కలిసే ఉన్నాయిలే.
నిజమా?
ఇంకా
ఇసుక వేసింది కానీ చూసారు
తీసి ఇసుక దంగులు తీసేయండి.
జల్లాలు ఏమన్నా వాళ్ళైతే అసలు బాగుంది.
బాగుంది. కొత్తగా కట్టడం వచ్చేస్తాయి.
అందుకని
పాడైపోయింది కూడా.
ఇది పాడైపోయిందా
తీసేది.
నా పరిగెలు అందులో పోస్తాను నేను.
అమ్మా? పోసుకుంటా.
పరిగెలు అందులో పోసేసుకొని అయితే ఒక బొంబడాలు ఒక సైడు, పరిగెలు ఒక సైడు పోసుకో.
వచ్చేది
ఈ పెద్ద గంపలో ఒక మూలక రాల చేపలు.
చేప కాలు ఏం చేప వచ్చా కత్తుల కొడుకుంది, అత్త పడిపోయిందమ్మా. ప్యాకెట్ కలగి బుజ్జా. బాబా ఏం మట్ట ఏం అది పట్టిన చెప్తే బేసిన సార్ బేసిన దగ్గర పడుతుందాన్ని బేసిన బేసిన కూలింగ్ పడుతుంది. ఇవి కూడా అంత పాటు అవి కూలింగ్ ఉంటాయి కదా. అల్లిపల్లి మధ్య కూడా ఉంది. పది కేజీలు ఉంటాయి, పది ఎనిమిది.
పూలు తాగే బాగుంటారా?
మా పిల్లని చెప్పేది బాగున్నాయి అని చెప్పేది ముప్పై పిల్ల అది నేను మన పిల్లడు ముగ్గురు ఆపీయటమే అలంకార.
బాయ్ ఏం మామ కట్టవా?
కాకపోతే కొంచెం తలకాయ నొప్పిగా ఉంది.
నీరసం నీరసంగా ఉందా?
తల తల అలసి వెళ్తారని వచ్చా. తలకాయ నాలుగు ఉంది.
జెండు మారాసుకుపోయావా తలనొప్పి ఉంటే? ఏమన్నా
కొద్దిగా ఈ జలుబు వల్ల
ఇదిగో కొద్దిగా రాసుకో, తగ్గిద్ది. ఒక గంట సేపు పడుకుంటే కరెంటు కూడా లేదు, ఫ్యాన్ ఎత్తాను. ఇది పట్టుకో, నువ్వు రాసుకో. బెల్లం ఏమన్నా టాబ్లెట్
ఉంటుంది.
బిళ్ళలకు అలవాటు చేయుగా. జలుబు కూడా దానివల్ల అనుకుంటా తలనొప్పి. మన వర్షంలో తడిసేవుగా చేపలు తెత్తాకి వెళ్ళినప్పుడు. ఒళ్ళు కూడా నచ్చబడుతుందా? జలుబు బిళ్ళలు ఉన్నాయి వేసుకోవచ్చుగా, తీసాను అవి కూడా.
వేసుకోవాలి.
ఏం కూర చేసిందో మా అమ్మాయి? అన్నం అయితే వండేసిన, అన్నం ఎవరు తినలేదా? వంకాయ కూర చేసింది. ఓకే చూడండి, నేనైతే కాకరకాయలు తెచ్చానమాట. కూర అయితే చేద్దామని కాకరకాయలు చక్క నూనెలో వేపేసేసి కాకరకాయలు కారంలాగా చేద్దాం అనుకున్నాను. అది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. ఓకేనండి.